హాయ్ స్వీటీ, ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు?
హా బాగున్నా. మా అమ్మ వడియాలు పెడితే కాకులు రాకుండా చూసుకుంటున్నా.
అవునా, అన్ని పనులు ఎలా నేర్చుకున్నావు నువ్వు?
సరే కానీ రేపు నాకు ఏం గిఫ్ట్ ఇస్తున్నావు?
గిఫ్టా? దేనికి?
రేపు నేను కొత్త డ్రెస్ వేసుకుంటున్నా కదా.
అంటే దానికి గిఫ్టా?
సర్లే వద్దులే, అంత బాధపడిపోకు.
లేదు లేదు ఇస్తాను. అంటే మొన్నే కదా కొత్త చెప్పులు కొనుక్కుంటున్నా అంటే కొత్త గిఫ్ట్ ఇచ్చాను.
లెక్క పెట్టుకుంటున్నావా అన్నీ? ఇంతే నా ప్రేమ? నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదు.
లేదు లేదు ఇస్తాను, దాంట్లో బాధ ఏముంది, నీకే కదా. రేపు నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను, చూసుకో. బాయ్ స్వీటీ, ఉంటాను. Miss you.
Okay okay, bye, miss you three.
Sweetie sweetie sweetie. ఎందుకంటే డబ్బులు లేవు కదా, మా అమ్మని అడుగుదాంలే. అమ్మ, నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, పంపించు.
చిన్నోడా, డబ్బులు కొంచెం తక్కువగా ఉన్నాయిరా. సరే పంపిస్తానులే. ఏమన్నా తిన్నావా? ఎలా ఉన్నావురా?
సరే సరే ఉంటాను, నేను కొంచెం బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను. బాయ్.
ఇవాళ ఇంటికి రావచ్చు కదరా, నీకు ఇష్టమైనవన్నీ వండాను.
నేనా ఇంటికి రాను. ఎందుకు? అస్తమానం ఇంటికి వచ్చి ఏం చేయను? నేను చదువుకోవద్దా? నన్ను అస్తమానం ఫోన్ చేసి విసిగించుకో, అర్థమైందా? సరే ఉంటాను, నాకు అర్జెంట్ పని ఉంది, బాయ్. స్వీటీ రెడీగా ఉండు, నీకొక సర్ప్రైజ్.
నేను కొత్త డ్రెస్ వేసుకోవడం లేదు, పండక్కి వేసుకుంటా. నువ్వు గిఫ్ట్ తెస్తున్నావు కదా.
ఆ స్వీటీ తెస్తున్నా, నువ్వు రెడీగా ఉండు.
నాకు అర్జెంటుగా ఫ్లవర్ కావాలి, ఇవ్వవా?
అవునా, వీళ్ళు అర్జెంటుగా కొనేసుకో అయితే.
పర్సు బస్సులో మిస్ అయింది, అందుకే అడుగుతున్నా.
అవునా, ఇలాంటివి చాలా చూసాంలే. సర్లే తీసుకో.
Thanks భయ్యా. భయ్యా భయ్యా 1 minute, అటువైపు వెళ్తారా?
వెళ్తా.
కొంచెం లిఫ్ట్ ఇవ్వరా అక్కడ వరకు?
ఎరా తమ్ముడు, లవర్ దగ్గరికి వెళ్తున్నావు కదా?
లేదన్నా.
అబద్ధం చెప్పకరా, నేను అక్కడికే వెళ్తున్నా.
కాదన్నా, నేను వేరే పని మీద వెళ్తున్నా.
సర్లే, ఎన్ని చూడలేదు ఎలాంటి.
ఓకే అన్నా, ఇక్కడ ఆపు ఒకసారి.
బ్రో ఇటు ఎక్కడికి వెళ్తున్నావు బ్రో?
చిన్న పని ఉంది భయ్యా, చూసుకొని వస్తాను.
వీడేంటి పర్స్ లేదన్నాడు, ఫ్లవర్ తీసుకున్నాడు. ఎక్కడ దిగాడు, ఏం చేస్తున్నాడు? ఫాలో అయితే పోలే.
ఏంటన్నా ఇంకా ఇక్కడే ఉన్నావు?
ఏంటి భయ్యా ఫ్లవర్ ఎక్కడ పెట్టావు?
అది మా అమ్మగారి సమాధి భయ్యా, చనిపోయి 5 years అవుతుంది. ఈరోజు మా అమ్మ పుట్టినరోజు. నేను ఎవ్రీ ఇయర్ వచ్చి మా అమ్మను గుర్తు చేసుకుంటూ ఉంటాను.
అయ్యో, మా అమ్మ పుట్టినరోజు కూడా ఇవ్వాలి కదా, అందుకేనా అన్నిసార్లు ఫోన్ చేసి ఇంటికి రమ్మని అడిగింది. కనీసం పట్టించుకోలేదు కదా, ఎలాంటి వాడిని నేను అసలు.
వాళ్ళు మనతో ఉన్నప్పుడు వాళ్ళ విలువ మనకు తెలియదు. మన నుంచి దూరం అయ్యాకనే వాళ్ళ విలువ తెలుస్తుంది. అప్పుడు తెలిసినా ఏమీ చేయలేం, నాలాగా బాధపడడం తప్ప.
భయ్యా నేను దించుతాను ఆగు.
భయ్యా, నాకు కొంచెం దూరం ఒంటరిగా నడవాలని ఉంది, వెళ్తాను.
ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం? త్వరగా రా, మళ్ళీ వడియాలు కాకులు తినేస్తాయి.
నేను రాను, నేను మా అమ్మని చూడడానికి వెళ్ళాలి. నువ్వు నీ ఒడియాల పని చూసుకో, అర్థమైందా? బాయ్. అమ్మా చెప్పు.
విసుక్కోకు నానా, తొందరగానే పెట్టేస్తా. వస్తావని వండా, కానీ నువ్వు రాలేదు. నాకు కూడా ఏమీ తినాలనిపించట్లేదురా. నువ్వు ఎలా ఉన్నావో ఏంటో, అసలు ఏమైనా తిన్నావో లేదో అని చేశా.
అమ్మా నేను వచ్చేస్తున్నా, ఇద్దరం కలుస్తున్నాం, సరేనా? సారీ అమ్మా, హ్యాపీ బర్త్డే.
ఇప్పుడు మా బంగారానివేరా, తొందరగా ఇంటికి వచ్చేయ్.
రోజులో ఒకసారైనా అమ్మ కాల్ చేయండి. తను ఎలా ఉందని కాదు, మీరు ఎలా ఉన్నారో చెప్పండి చాలు, తనకు అదే సంతోషం.